ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, నాది పలానా రాశి లేదా పలానా లగ్నము అంటూ ఉంటారు. అంటే నేను ఇప్పుడు చెప్పబోయేది లగ్నం నుంచే చూసుకుంటే, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధిపతి జ్యోతిష్ శాస్త్రరీత్యా. ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతకంలో ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంది, అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా బాగుంటుంది. అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొన్ని కొన్ని. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరు నిప్పు కలవదు కదా. అలాగే ఏ తత్వం దేంతో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో, అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది. ఆ రకంగా మీ యొక్క లగ్నరీత్యా చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. రెండవది, మీ జాతచక్రంలో ఉండే చతుర్థాధిపతి ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇంట్లో ఏ దిశలో మెయిన్గా మీరు జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది, ప్లస్ జనరల్గా కూడా ఏమిటి అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం వారికి లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి, లేనట్లయితే రాశి నుంచి చూసుకోవచ్చు. మిథునం వారు ఏదైనా గృహం కొనుగోలు చేయాలన్నప్పుడు ముఖ్యంగా మీ యొక్క జన్మజాతకంలో బుధుడు కేతువు కానీ బుధ కుజుడు కానీ కలిసి ఉంటే తీసుకోకండి. లేదా బుధగ్రహం పాపగ్రహాలతో సంబంధం ఉన్నా కూడా మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మిథునానికి చతుర్థ స్థానం భూస్థానం అవుతుంది. సహజంగా భూస్థానం కన్యారాశి అనేటువంటిది. మిథునం లగ్నం అయితే మీకు కన్య నాలుగో స్థానం అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు గనక ఉదాహరణకి మీ బుధుడు పాడయ్యాడు అంటే ఏ కుజుడితోనో ఏ కేతువుతోనో కలిసి ఉన్నాడు, లేకపోతే ఏ పాపగ్రహ సంబంధంలో శనికేతులతో దేనితోనో సంథింగ్ బ్యాడ్ కాంబినేషన్లో కలిసి ఉన్నాడు, అప్పుడు ఏమవుతుందంటే మీరు ల్యాండ్ తీసుకున్నప్పటి నుంచి లిటిగేషన్స్ ఏర్పడము, మీరు ల్యాండ్ తీసుకున్నప్పటి నుంచి వివాదాలు ఏర్పడడం జరుగుతాయి. లేదా ల్యాండ్ తీసుకోవడం వల్ల కొంతమంది చూడండి ఏదో ల్యాండ్ కొనుక్కుంటారు, వాళ్ళ స్థితి కంటే కొంచెం డేర్ చేస్తారు, ఆ పర్లేదులే కట్టేద్దామని. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ల్యాండ్ ఎంత కొనుక్కుంటే మనకి భవిష్యత్ అంత బాగుంటుంది కదా, ఫ్యూచర్లో పెరుగుతుంది కదా ల్యాండ్ అనేటువంటి భావంతో ఎవరైనా సరే తీసుకుంటారు. ఇప్పుడు ఈ ల్యాండ్ కొనుగోలు చేసేటప్పుడు కనుక మీరు ఈ కుజుడితో కనెక్ట్ అయినటువంటి బుధుడు కానీ, బుధుడు వీక్ అయి ఉండడం కానీ, కేతుతో కలిసి ఉండడం కానీ, అమావాస్య యోగంలో వెళ్ళి బుధుడు పడడం కానీ, ఏదైనా పాపగ్రహ పాపకత్తిరిలో పడడం కానీ ఉన్నప్పుడు మీరు ల్యాండ్ మీ పేరు మీద పొరపాటును కూడా తీసుకోకండి. లేదంటే నేను ఒక్కడనే ఉన్నాను, ఖచ్చితంగా తీసుకోవాలి, నాకు ఇంకోళ్ళ పేరు మీద పెట్టడం ఇష్టం లేదు, లేకపోతే నేను చేయలేను అని అనుకుంటే మీరు ఖచ్చితంగా ల్యాండ్ తీసుకునే ముందు, ల్యాండ్ తీసుకున్న తర్వాత రెగ్యులర్గా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన ఎక్కువగా చేయాలి. లేదా మీ చతుర్థాధిపతి అయినటువంటి బుధగ్రహం ఏదైతే ఉందో అది ఏ గ్రహాలతో సంబంధం కలిగి ఉందో, ఏదైనా పాపగ్రహంతో సంబంధం కలిగి ఉన్నట్లయితే ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానం ఇవ్వండి. అంటే ఉదాహరణకి శనిగ్రహంతో కలిసింది నువ్వులు దానం, కుజుడితో కలిసింది కందులు, ఉలవలు, కేతువుతో కలిసింది ఉలవలు, ఇలా అన్నమాట ఆయా వారాల్లో. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మరి కలయిక ఉన్నప్పుడు ఈ కలయిక ఉంది మీ జన్మజాతకంలో, నేను ఇందాక చెప్పినట్టుగా బుధకేతు ఉన్నాడు, బుధుడు, అదేవిధంగా కుజుడు కలయిక ఉంది, లేనట్లయితే ఇంకేదైనా పాపగ్రహ కలయిక ఉంది. ఇందులో మనం రెండు విషయాలు చెప్పుకుందాం. బుధ కేతువులు కలిసి ఉన్నారనుకోండి ఉదాహరణకి, అప్పుడు ఉత్తర దోషం ఉంటుంది మీకు. అంటే ఏంటి, ఉత్తరంలో ఏదైనా బాత్రూమ్స్ పెట్టడం కానీ, ఉత్తరంలో కట్టడంలో ఏదైనా ఇబ్బంది రావడం కానీ, ఉత్తరంలో బేటలు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా బుధుడు కుజుడు కలిసి ఉన్నారనుకోండి, దక్షిణంలో దోషం ఉంటుంది. అంటే ఏమిటి, దక్షిణంలో మీకు తెలియకుండానే అక్కడ కట్టేటువంటి విధానంలో తప్పుదాలు చేస్తూ ఉంటారు. లేదా కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని ఇళ్ళకి దక్షిణం వైపు వీళ్ళు షాప్ పెట్టుకుంటారు ఏదైనా, అది దోషమేం కాదు. కాకపోతే ఏమవుతుందంటే అక్కడ ఏదైనా దోషం కనుక చేసినట్లయితే ఇబ్బంది వస్తూ ఉంటుంది. అంటే ఏమిటి, పెద్ద గాలి వస్తుందని చాలామంది ఏం చేస్తారంటే, కొంతమందికి బుధుడు కుజుడు కేతు కలిసి ఉన్నారు అనుకోండి, దక్షిణంలో కిటికీ పెడతారు పెద్దగా. దక్షిణంలో పెద్ద పెద్ద కిటికీలు కానీ ఎక్కువ వెంటిలేషన్ కానీ దక్షిణం నుంచి రాకూడదు. రావచ్చు కానీ కొంత రావచ్చు, ఉత్తరం నుంచి ఎక్కువ వెంటిలేషన్ వెళ్ళాలి. ఇది తెలియక చాలామంది ఏంటంటే, ఎందుకు అంటే దక్షిణం అనేటువంటిది ఒక అగ్రెసివ్ ఫోర్స్. మన ఇంట్లో అగ్రెసివ్ ఫోర్స్ ఎక్కువగా ఉండాలా లేకపోతే కొంచెం ఆలోచన విధానం ఎక్కువగా ఉండాలంటే ఆలోచన విధానం ఎక్కువ ఉండాలి. కాబట్టి ఇలా జరుగుతుంటుంది. ఇలాంటప్పుడు కందులు దానంగా ఇవ్వడం, లేకపోతే క్యారెట్లు గ్రాసము లాంటిది గోవు తినిపించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే దోషం తగ్గుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు అనవసరమైన గొడవలు పెరుగుతూ ఉంటాయి. ఇంట్లో అగ్రెసివ్ నేచరు, గొడవలు పెరగడము, ఏదైనా బిజినెస్ చేద్దామంటే అది ఆగిపోవడము, ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆగిపోవడం, ఇట్లాంటివి జరుగుతుంటాయి ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త తీసుకుంటూ ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది, దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటారు. అది పూర్తిగా తప్పు. వాస్తుశాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచివి, ఈ దిశలు మంచివి కాదు అనేటువంటిది లేదు. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ 1, అన్ని దిశలు మంచివే, మీకు ఏ దిశ పనికొస్తుంది అది వర్గుశాస్త్రము అంటారు. అంటే మీ పేరులో ఉన్న మొదటక్షరాన్ని ఆ దిశకున్నటువంటి ఆ నుంచి అమ్మహ వరకు ఉండే ఆ వరకు, కా వరకు, చా వరకు అని ఉంటుంది. ఈ వరకుని క్యాల్కులేషన్ చేసి 1, 3, 6, 7 చూసుకోవాలి. 2 మీడియంగా ఉంటుంది. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, వర్గుతో పాటు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది, ఇప్పుడు నేను చెప్పాను మీకు ఏది ఈ దోషం ఉంటే ఈ డైరెక్షన్ చూసుకోవాలని. ఆ రకంగా అదేదైనా ఉంటే, ఇప్పుడు ఉదాహరణకి శుక్రకేతువులు కలిసి ఉన్నారు ఎవరి జన్మజాతక చక్రాలు అంటే, కిచెన్ కనుక చిన్నగా ఉందనుకోండి, ఇంకా దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి కొంచెం. అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం, రైట్. అలా ఒకటి రెండు అని కాదు, ఒకవేళ కొంతమందికి శని రాహు కాంబినేషన్ ఉంది, వెస్ట్ ఎక్కువ ఉన్న ఇంట్లోకి వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా వాళ్ళకి తెలియకుండా అట్లాంటి కర్మల్లోకి వెళ్తూ ఉంటారు. ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, వాస్తు గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు, చూపించుకునే స్థితి కూడా లేదు, అలాగే జాతకచక్రం కూడా తెలియదు, అప్పుడు ఏం చేయాలి? సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని స్కందుణ్ణి తలుచుకొని ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని, నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి. ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా, జాతచక్రంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది. నిత్యము కనుక చేయగలిగితే, ఏదో ఒకరోజు చేశానండి, ఒకరోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి, నిత్యము చేయండి, మీరే చూస్తారు మార్పు అనేటువంటిది. అలాగే లలితా సహస్రనామాలు వినడం, చదవడం ఉదయం సాయంత్రం చేయండి. అంటే ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి దీనివల్ల. విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది, ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు, colours is also most important వాస్తుకి. కాబట్టి ఎటు పడితే అటు, ఏ రంగు పడితే ఆ రంగు వేయకుండా ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి. ఎందుకంటే అక్కడ వైట్ కలర్ కనుక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది. మన జీవితాలన్నీ కూడా ఫైనాన్స్తో ముడిపడి ఉంటాయి. ఏదైనా ఒడిదుడుకులు వచ్చాయంటే ఫైనాన్స్తో సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఒకటే కాదు, ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం. ఎవరైనా ఏమంటారు, ఆరోగ్యం బాగుంటే చాలండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అందుకని ఉత్తరం గోడ మొత్తం వైట్ ఉండాలి. అలాగే ఈశాన్య భాగం, ఉత్తర ఈశాన్యం వైపు, తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన. ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయువ్యము, వాయువ్యం వైపు కనుక చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి. వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ వాయువ్యం కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది, మనస్థితిని చెప్తుంది. ఉత్తర వాయువ్యం అనేటువంటిది భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కలయికను కూడా చెప్తుంది. కాబట్టి ఇవి మెయిన్గా డిస్టర్బ్ అవ్వకూడదు, కాబట్టి ఇక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతకపరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది. అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు ముందుకు కాలట్లేదు అంటే ఇంకా కావాల్సింది అంటే పితృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎక్కడో తాతలకో ముత్తాతలకో లేకపోతే తండ్రి గారు గతించినట్లయితే వారికి అందాల్సినటువంటి సరిగా అందట్లేదు. అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయంపాకము అంటారు, ఆ స్వయంపాకం ఇస్తూ ఉండండి. అంటే అమావాస్యకి బియ్యము, 2 రకాల కూరగాయలు, 2 రకాల పప్పులు, ఉల్లిపాయలు కాదు సారీ మిరపకాయలు, ఉప్పు, ఇటువంటి ఉల్లిపాయలు దానం ఇవ్వకూడదండి, గుర్తుపెట్టుకోండి, ఇవ్వాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి ధనయోగ దశ నడుస్తుంది, ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగ దశలు నడుస్తున్నాయి, ఏమీ ఇబ్బంది ఉండదు. అంటే ఎలాగా ఆల్రెడీ ఆ వ్యక్తికి 1 లక్ష వస్తుందనుకోండి ప్రతి నెల, ఒక 10,000 20,000 ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటిది పెద్ద బర్డన్ కాదు. అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టవు. నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో దీనివల్ల ఏదో ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి. మీ జాతచక్రంలో పెద్ద యోగం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టవు. సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.